చేస్తారా నాయన? నాకు దండం చేస్తా.
పోనీ టిఫిన్ అనే Kattappa, టిఫిన్ టిఫిన్ పడుకో Kattappa, రాత్రిపూట డిస్టర్బెన్స్ ఎందుకు చేసుకుంటున్నాను?
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు. వీళ్ళు గాని
అరే
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
Kattappa పిచ్చి లేచిపోవాలా మనం చేసే లెక్కలకి.
మాతోటి మినిమమే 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 చల్.
So welcome back to Broken Boys. ఇలా కొంచెం లేట్ అయింది, అంటే ఇంటికి పోలే, డైరెక్ట్ మన Kattappa ఫామ్ హౌస్కి అయితే వచ్చేసినాం మేము. ఎందుకు ఈ నైట్ నేను వీడియో ఇస్తున్నా అంటే అసలు టైం కూడా ఎంత అవుతుందంటే ఏ ఈడొకడు టైం ఇక మేము ఫోన్లో చూసాం. అయ్యో అయ్యో అరే
అరే ఏంట్రా ఇది?
త్రీ ఫార్టీ టూ అవుతుంది పొద్దు పొద్దుగాల మబ్బులు అనుకో. మొత్తానికి ఇప్పుడు వీడియో ఎందుకు ఎందుకు ఇస్తున్నా అంటే ఇప్పుడు ఇప్పుడు బ్రోకెన్ బాయ్ ఛానల్లో వీడియో ఇస్తుంది, ఎందుకంటే బ్రోకెన్ బాయ్ సీన్ ఏమంటావు బాయ్, లేపాలా డైరీసా?
భయ్యా లేపి సతాయించు. ఆయన నిద్ర ఎట్లా కావాలంటే మొత్తం ఆగమైపోవాలి, అట్లా చేయి భయ్యా ఒక్కసారి నాకు.
హండ్రెడ్ పర్సెంట్
నేను ఇప్పటి ఇప్పటిదాకా అయితే ఏం అడగలేదు, ఎక్కువ చేయి, Kattappa లేపి సతాయించు.
పట్టుకో, హండ్రెడ్ పర్సెంట్ మీ అందరి గురించి Kattappa పిచ్చి లేచిపోవాలా మనం చేసే లెక్కలకి.
మాతోటి మినిమమే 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 చల్.
రైట్ రైట్,
మంచి మంచి నవ్వుకుంటాడు ఇప్పుడు వచ్చే అందరూ
ఫుల్ నిద్రలుండు బాయ్.
మస్తు నిద్రపోతుంది. అలా నన్ను దాచే ఓ famous Kattappa,
అరే మాకు లేదురా, నీ కళ్ళు కనిపించా.
sorry sorry bro, sorry Kattappa. దా చిట్టి చెట్ల మా కథ చెప్తుందా, ఇలా అనుకోవాలా బ్రో? అరే నాయనా ఇటు చూడు Kattappa, అరే ఈడ ఉరికేసినావు పక్క
అరే పండుకోవే, సతాయించకు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చిట్టి బట్టలు వేసుకున్నావా Kattappa? అరే నాయనా Kattappa Kattappa,
అరే దమ్దమ్ చేయకు, సప్పుడాక వండుకో, సతాయించకని చెప్తున్నా.
సరే ఒక్కసారి నువ్వు చిట్టి చిల్క వైపు వాడుకో బాయ్, చిట్టి చిల్క వైపు Kattappa. నానా Kattappa, తమ్ముడు Kattappa,
అరే
ఫ్రెండ్స్, నన్ను Kattappa కాళ్ళతో తంతుండు. ఎంత ప్రేమతో నేను పండుకో Kattappa. సరే పండుకో, దాబే పండుకో పండుకో. అన్నా ఇది ఎవరిదే కప్పుకోవచ్చు అయ్యాలి ఒక్కరోజు. కూర్చో, ఏం చేస్తావు దిక్కు. బాయ్ లైట్ బంద్ బాయ్, లైట్ బంద్.
గంగు నువ్వు కావాల్సి గెలుస్తున్నావు లేవే.
కాలేస్తే ఏమైంది Kattappa వస్తున్నావు
ఆయన వీడియో తీస్తుండు కాదు, ఆయన గలీజ్ చేస్తాం మొత్తం తీయ.
ఇట్లా ఒక్కరోజు వండుకుంటా Kattappa,
అరే అంత జాగుందిగా
కొంచెం సేపు ఒక్కసేపు మంచిగా Kattappa ఇట్లా వండుకుంటే ఇట్లా. అరే
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను.
మొత్తం అంత జాగా పెట్టుకుని నన్ను గెలుపుతున్నాడు.
అరే భయ వండుకొని సిగ్గు అనిపిస్తలే.
నైట్ అంతా నిద్ర లేదురా అని అంటున్నావు, మళ్ళీ వచ్చి గెలుపుతున్నాడు ఉట్టిగా.
ఈ దుప్పటాకి నువ్వు తీసుకో. అరే బాగాలే, సరే కప్పుకో నీ గుడ్డు కప్పుకో. అబ్బా పండుకోకటప్ప, రాత్రిపూట డిస్టర్బెన్స్ ఎందుకు చేసుకుంటున్నాను నన్ను.
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు గాని జపం.
అరే పండుకుందాం బాయ్, పండుకో. లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయదా Kattappa? చాయ్ తాగుదా? ఏయ్ Kattappa
అరే గంగు నీకు దండం చేస్తారా నాయన, నాకు దండం చేస్తా. ఎందుకురా ఎందుకు సతాయిస్తున్నావు చెప్పు.
చాయ్ తా చాయ్ తాగుదాం, చాయ్ తాగవా?
నాలుగు గంటలు లేచి చాయ్ అంటే మనిషి ఇంతకేంది చెప్పు.
సరే వండుకో,
ఇప్పటిదాకా తిరిగి వస్తావు మంచిగా ఊరంతా తిరిగి వచ్చి వండుకున్న టైంకి లేపుతావు.
సరే వండుకో Kattappa, తప్పైపోయింది.
అరే ఎందుకు నువ్వు పండుకుని ఇస్తున్నావా? నువ్వు పండుకో పండుకో అంటున్నావు, మళ్ళీ గెలుపుతున్నావు.
ఇక్కడ పడతావా? నాలుగు అవుతుంది, ఎనిమిది గంటలకు షూట్ ఉంది నాకు. పండుకో Kattappa, ప్లీజ్ స్లీప్ Kattappa. జోలాలి వాడాలా? స్పందన వాడు పిలిపాలా? వాడతావా? జోలాలి వాడుతుంది
వాడుకో వందలని విద్య గెలుపుతావు గెలుపుతావు.
మొత్తం కప్పుకో, ఈగలు వస్తాయి. ఛాయ్ తాగడు. పోనీ టిఫిన్ అనే Kattappa, టిఫిన్ టిఫిన్.
Kattappa టిఫిన్ చేద్దాం రైనా, నాకు షూట్ ఉంది ఎయిట్ ఓ క్లాక్, పండుకో. సారీ ఊకే విలువ Kattappa, నాకు ఊకే లేపుతున్నావు తెలుసా నిద్రకే నన్ను.
కావచ్చి గెలుపుతున్నావు, పండుకున్నావు ఊకే. సరే నువ్వు వండుకోవా, మేము కూడా ఏమో చూస్తావు. సో నేను పని చేస్తాను, నువ్వు వండుకో చెప్తా నేను చూడు.
ఏం చేస్తావు?
మొత్తం కూర్చుని
అరే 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 ఇక పెయిన్లు అన్నీ ఎక్కుతున్నాయి. ఏంది బొచ్చలే పెయిన్లు ఎడికి వస్తున్నాయి Kattappa గడ్డంలోకినా?
గుండబ్బాయి గుండబ్బాయి.
ఛీ, ఏం ఇంటికి వస్తున్నాయి? ఒకసారి మాట్లాడవు పెయిన్లు ఎక్కడి నీకు?
Gangu నువ్వు ఎంత గెలుపుతున్నావు చూడు చెప్తున్నా, నువ్వు వండుకో. నీకు సుక్కలు చూపకపోతే నేను పేరు కాదు చూడు చెప్తున్నా జరా.
అరే నువ్వు Kattappa లో అసలు లో Kattappa
నీ ఉద్దేశం ఏంది చెప్పు.
బట్ మస్కా తిన్నాం నీలాపూర్ హోటల్ బై.
నీలపూర్ లేదు ఏపూర్ లేదురా అయ్యా, పొద్దున లేచిన పని పండుకోరా సామి.
ఓకే డన్.
మంచిగా నీలాపూర్ నా Kattappa Kattappa రా Kattappa
అవసరం లేదు,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వు సతాయించకంగు, నీ నిద్ర పోవాలి.
రా Kattappa Kattappa Kattappa. చీ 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 తొడలు చూడు.
అరే దీవా నువ్వు అట్లనే వస్తున్నావు పని చేయి.
ఏమైంది Kattappa, నిద్ర వస్తలే నీకు? Kattappa నిద్ర వస్తలే.
तांबडी चामडी ही चमकते उन्हात लका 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 लका.
బయట అలా
కథలు చేస్తున్నాడు. నువ్వు వండుకో, నిన్ను తడపకపోతే నా పేరు కాదు చూడు, బకెట్ నీళ్ళు వస్తుంది, నువ్వు వండుకో.
వండుకో Kattappa, నిద్ర వస్తుంది.
నాకు నాకు వస్తలే ఎట్లా అంటావు ఏముంటావు
నడువా చాయ్ తాగుదాం.
అవసరం లేదు, నువ్వు వండుకోవా.
అరే చాయ్ తాగమంటే రాదా
నీకు నేను ఏమంటున్నా, వండుకో వండుకో. బకెట్ నీళ్ళు తడపకపోతే పొద్దున ఎండకేసినా సరే
భయ? నన్ను మా ఇంటికాడ వదిలేస్తా,
ఎట్లా పోతావో చూస్తా. భయ్యా ఏం లేదు, నువ్వు వండుకోవే.
నిద్ర వస్తలే పోయి మంచిగా వండుకోక.
పండుకున్నాను వచ్చి లేపి మంచిగా పండుకోకపోతే అవసరం అంటావు. పండుకో.
నేను నిద్ర వస్తలే, నేను వాడుకుంటే వెళ్ళా నీళ్ళు పోదామని ప్లాన్ ఉండు కాక.
వెళ్ళిపోతున్నారా డోర్ తీసుకొని?
చాలా మంది.
నిజంగానే పోతున్నావు? పోతున్నావు గంగు?
ఇంటికి పోతామా, ఏం చేయాలా?
అంటారు అనుకో.
ఫుల్ ఫుల్ నవ్వుకుంటారు. జెన్యున్ జెన్యున్ ఖాళీ పిచ్చోడు అయిపోవాలి ఖాళీ వీడియోలు చూస్తుంటే. నడుబా రైటా?